బాలు చేత తాగించి ఫంక్షన్ని ఆపించాలని చూసిన రోహిణి విద్యాకి ఊహించని షాక్ ఇచ్చినమీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణిని తీసుకురమ్మని ముహూర్తానికి టైం అవుతుందని శోభ అయితే ప్రభావతితో అంటూ ఉంటుంది. ఇంతకీ వాళ్ళ నాన్న వచ్చారా అని అడుగుతూ ఉంటుంది శోభ. వస్తున్నారంట అని అంటూ ఉంటే ఈలోగా సురేంద్ర అయితే వాళ్ళ మాటలు వింటాడు. ఏంటి శోభ, ఏమన్నా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే శోభ అయితే ఏం లేదండి, ఆ రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి వస్తున్నాడని చెప్పారు. అతను వస్తున్న ఫ్లైటు ఇంకా మరి వచ్చిందో లేదో తెలియదు, కానీ ఆయన ఫోన్ అయితే పనిచేయటం లేదని not reachable అని వస్తుందట అని అంటూ ఉంటుంది శోభ. ఈ టైంలో మలేషియా నుంచి ఫ్లైట్లేమీ లేవే అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా, మరి అదేంటి మలేషియా నుంచి వస్తున్నాడని చెప్పారు, ఈ టైంలో మలేషియా నుంచి ఫ్లైట్లే లేవని ఈయనంటున్నారు అని అంటూ ఉంటుంది శోభ అయితే. అంటే ఆయన బిజినెస్ మీద వేరే వేరే ఊళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వేరే కంట్రీ నుంచి ఏమన్నా వస్తున్నారేమో అని అంటూ ప్రభావతి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని అయ్యుండొచ్చు అని సురేంద్ర ఎవరో వచ్చారని తను బయటికైతే వెళ్తాడు. ఈలోగా శోభ పంతులు గారి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే మళ్ళీ రోహిణి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, ఏడి మీ నాన్న ఎక్కడా అని అడుగుతూ ఉంటే చెప్పాను కదా అత్తయ్య, మలేషియా ఫ్లైటు ఇంకా రాలేదేమో అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు మీ నాన్న ఎక్కడి నుంచి వస్తున్నాడు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తారంటే వాళ్ళ నాన్న ఉండేది మలేషియా కదా, మలేషియా నుంచే వస్తాడు అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక విద్య మాటలు విని నువ్వు నోరు ముయ్యి, నువ్వు చెప్పు మీ నాన్న ఎక్కడి నుంచి వస్తున్నాడు అని అడుగుతూ ఉంటే మా నాన్న మలేషియా నుంచే వస్తున్నాడు అని రోహిణి అంటుంది. అసలు ఈ టైంలో మలేషియా నుంచి రావడానికి ఫ్లైట్లే లేవంట కదా, మీ నాన్న మలేషియా నుంచి ఎలా వస్తున్నాడు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి అడిగిన మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, అసలు ఫ్లైట్లు లేవని మీకెలా తెలుసు అత్తయ్య అని అనగానే మీ నాన్న గురించి నువ్వు కంగారు పడ్డం లేదేమో, బయట మీ మీ నాన్న గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు, వాళ్లే చెప్పారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రవి అయితే వస్తాడు. అమ్మా పంతులు గారు పిలుస్తున్నారు నిన్ను అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంకో గంట మాత్రమే వెయిట్ చేస్తాను, ఇప్పుడు మీ నాన్న రాకపోతే అప్పుడు నీ సంగతి తేలుస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి.
అప్పుడే ఇక రోహిణి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇది, ఫ్లైట్లు కూడా ఉండవని సంగతి మీ అత్తకి ఎలా తెలిసిందంటావు అని అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావడం లేదే, అసలు నా దరిద్రం ఏంటో కానీ ఇలాగ జరుగుతుంది, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతకీ ఆ తాగుమూత ఎక్కడున్నాడో చూడు, అసలు ఆ బాలుగాడికి మందు పట్టిస్తున్నాడో లేదో, ఆ బాలు చేత మందు పట్టించి గొడవ జరిగితే కానీ మా అత్తగారు మా నాన్ని అడగడం మర్చిపోదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంకా ఇంతలో పంతులు గారి దగ్గరికి వెళ్తుంది ప్రభావతి. మీరేనా ఈ అమ్మాయి అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటే, అవునండి, మరి ఇద్దరికని చెప్పారు కదా, మరొక అమ్మాయి కనిపించడం లేదేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక విద్య అని పిలుస్తుంది. వెళ్ళి రోహిణిని తీసుకురా అని అడుగుతూ అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణిని తీసుకొని విద్య అయితే బయటికి వస్తుంది. ఇక రోహిణిని వచ్చి కూర్చోమని చెప్తారు. చూడమ్మా, మీ పుట్టింటి వాళ్ళని పిలు అని అడుగుతూ ఉంటారు రోహిణిని. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, అదేంటమ్మా మీ పుట్టింటి వాళ్ళు రాలేదా, మరికి నీ మరి నీకు ఈ ఒడిబియ్యం ఎవరు పోస్తారు అని అడుగుతూ ఉంటాడు పంతులు గారైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏమో ఆలోచిస్తూ ఉంటూ ఉంటుంది. ఇంతలో సత్యం అంటూ ఉంటాడు, మన మీనాక్షి అలాగే మన రంగా ఉన్నారు కదా, వీళ్ళ చేతే మనం ఒడిబియ్యం పోయిద్దాం రోహిణికి, వీళ్ళు కూడా అమ్మా నాన్న లెక్కే కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే మీనాక్షిని అలాగే రంగాని అయితే పిలిచి రోహిణికి ఒడిబియ్యం పోస్తారు. తర్వాత శృతికి రోహి శృతి వాళ్ళ అమ్మ వాళ్ళు పోస్తారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే రోహిణి పెట్టిన మనిషి అయితే బాలు దగ్గరికి వస్తాడు. ఇక బాలు దగ్గరికి వచ్చేసరికి పక్కనే మీనా కూర్చొని ఉంటుంది. అప్పుడు ఇక మీనా అయితే, మీరు ఇంకొక గంట సేపు ఇలా ఉంటే మనం భోజనం చేసి వెళ్ళిపోదాము, ఇక ఎటువంటి గొడవ ఉండదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అతను పక్కనే వాళ్ళ ఆవిడుంది, ఇప్పుడు ఇతన్ని ఎలా బయటికి తీసుకువెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మీనాకి ఫోన్ అయితే వస్తుంది. మీనాకి ఫోన్ రావడంతో తను ఫోన్ మాట్లాడుతూ బయటికైతే వెళ్తుంది. అమ్మయ్య, ఈవిడ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇతన్ని ఒప్పించి నేను మందు తాగించాలి బాలుని అని అనుకుంటూ, రాబయ్యా మనం వెళ్ళి మందేద్దాము అని అంటూ ఉంటాడు బాలుతో. ఏయ్ ఎవరు నువ్వు, వచ్చావు పక్కన కూర్చున్నావు, మందేద్దామంటావేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. నాకు ఒక వీక్నెస్ ఉంది బ్రదర్, అదేంటంటే మందు తాగందే నేను మనిషిని అవ్వలేను, వీక్ వచ్చేస్తుంది. అంటే నీరసంగా ఉన్న వాళ్ళకి సెలైన్ బాటిల్ పెడితే ఎలాగా నీరసం తగ్గుతుందో నాకు కూడా మందు తాగితే తప్ప నీరసం తగ్గదు. కానీ ఆ మందు తాగేటప్పుడు నాకు పక్కన తోడు ఉండాలి, ఎవరొకళ్ళు తాగుతూ ఉండాలి, అందుకనే నిన్ను పిలుస్తున్నాను అని అంటూ ఉంటాడు అతనైతే.
అప్పుడే బాలు అది విని, నేను తాగుతాను కానీ ఇప్పుడు తాగను అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఏంటి తాగుతావు కానీ ఇప్పుడు తాగవా? అదేంటి బ్రదర్ అలా అంటున్నావు? చూసావా నాకు షేకోస్ చేస్తుంది ఒళ్ళు, ఎంతో కాదు ఒక్క పెగ్గు తాగు చాలు అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు బాలుని. అప్పుడు ఇక బాలు అయితే, వద్దు బ్రదర్, నేను నా భార్యకి మందు తాగనని ఫంక్షన్లో మాట ఇచ్చాను, తన మాట ప్రకారమే నడుచుకుంటున్నాను, నన్ను ఇబ్బంది పెట్టుకో, ఈసారికి ఇక నాకు అదృష్టం లేదని నేననుకుంటాను, నువ్వు కూడా అలాగే అనుకో అని అంటూ ఉంటాడు బాలు. లేదు బ్రదర్, మీ చేతే నేను మందు తాగిస్తాను అని అంటూ ఉంటాడు అతనైతే. ఏంటి నా చేతే తాగిస్తావా, అదేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అంటే బ్రదర్, నేను అంటుంది మీ చేత ఎలాగైనా మందు తాగించి నా నీరసాన్ని తగ్గించుకుంటానని చెప్తున్నాను, నా హెల్త్ గురించి అయినా ఒక్క పెగ్గు వెయ్యి అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే రా బ్రదర్ రా అంటూ ఇక బాలుని బయటికైతే తీసుకువెళ్తాడు. ఇంత షటప్ చేశానో చూడు అని డిక్కీ డోరుని, కారు డిక్కీ డోర్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయంగానే మందుబాటులో స్టఫింగ్ అన్నీ కూడా ఉంటాయి. అప్పుడు అవి చూసి ఇక బాలుకి నోరూరుతుంది. ఏంటి ఇంత సెటప్ చేసేసావు, ఇంకా ఎవరు వస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఇంకెవరు వస్తారు, మన ఇద్దరమే, ఎవరైనా వస్తే నిన్నెందుకు పిలుస్తాను చెప్పు అని అంటూ ఉంటాడు రోహిణి మనిషి. అప్పుడే బాలు అయితే, అయినా సరే నువ్వు తాగు, నేను ఇక్కడే నుంచుంటానులే అని అంటూ ఉంటాడు బాలు. లేదన్నా, నువ్వు కూడా నాతో కలిసి ఒక పెగ్గు వేయాల్సిందే, అయినా ఒక పెగ్గుకి మొత్తం ఎక్కదు, ఎవరికి పక్క మనిషికి కూడా తెలీదు, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే బాలు ఇలా అంటూ ఉంటాడు, రే ఒక పెగ్గు మాత్రమే తాగుతాను, ఇక ఎగస్ట్రా మాత్రం అస్సలు కూడా ముట్టుకోను అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ఇక బాలు చేత మందు పట్టిస్తున్న అతన్ని చూసి అప్పుడే విద్య అయితే బాలు బుట్టలో పడిపోయాడు. రోహిణి బ్రతికిపోయింది. ఇప్పుడు బాలు తాగడం ఖాయం, అందరి మీద గొడవ పెట్టుకోవడం ఖాయం, ఎవరో ఒకరిని చితకబాదడం కూడా ఖాయమే ఈ దెబ్బతో. ఇక శృతి నల్లపూసల ఫంక్షన్ ఆగిపోతుంది. శృతి నల్లపూసల ఫంక్షన్ ఆగిపోతే రోహిణిది కూడా ఆగిపోతుంది. అప్పుడు పెద్ద గొడవ జరిగి అందరూ కూడా బాలునే అంటారు, సరిపోయింది లెక్క అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది విద్య అయితే. ఇక విద్య అలా అనుకున్న తర్వాత రోహిణి దగ్గరికి వెళ్తుంది. రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణితో అంటూ ఉంటుంది, మొత్తానికి మన ప్లాను సక్సెస్ అయింది, ఆ బాలు మందు తాగుతున్నాడు అని అంటూ ఉంటుంది.
విద్య అయితే. ఇక విద్య అన్న మాటకి అప్పుడే రోహిణి అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఆ బాలుగాడు మందు తాగితే అస్సలు కూడా మనిషి కాడు, ఎవరినైనా ఏదైనా అన్నారంటే చాలు వాడికి చాలా కోపం వస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది విద్య, మొత్తానికి మనం అనుకున్న ప్లాను సక్సెస్ అయ్యింది అని ఆనందపడుతూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక ఫోన్ మాట్లాడేదానికి వెళ్ళిన మీనా వస్తుంది లోపలికి. అక్కడ బాలు అయితే కనిపించడు. బాలు కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారీనా, ఇప్పుడు సరైన సమయానికి గొడవ చేస్తారా ఏంటి అని మీనా మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. అలా మీనా మొత్తం వెతుకుతూ ఉంటే అప్పుడే ఇక రంగా అయితే మీనాకి ఎదురు పడతాడు. ఏంటమ్మా ఎవరి కోసం వెతుకుతున్నావో అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబాయ్, ఈయన ఎక్కడికి వెళ్ళారా అని ఈయన కోసమే వెతుకుతున్నాను అని అంటూ ఉంటే, ఓహో బాలుగాడు గురించి వెతుకుతున్నావా అని అంటూ ఉంటాడు. అవును బాబాయ్, బాలుగారి గురించే వెతుకుతున్నాను, ఈయన ఎక్కడికి వెళ్ళారో అర్థం కావడం లేదు, ఎక్కడ గొడవ పెట్టుకుంటారని భయమేస్తుంది బాబాయ్ అని అంటూ ఉంటుంది మీనా. అసలు బాలు గొడవ పెట్టుకోవడంలో అర్థం ఉందమ్మా, సత్యాన్ని ఎంతలా అవమానిస్తున్నారో తెలుసా అని అంటూ ఉంటే, ఏంటి మావయ్యని అవమానిస్తున్నారా, ఏమైంది అని మీనా అడుగుతూ ఉంటుంది. అప్పుడే రంగా ఇలా అంటూ ఉంటాడు, సురేంద్ర ఫ్రెండ్ చేసిన అవమానాన్ని మొత్తం కూడా చెప్పడంతో ఈ విషయం ఆయనకి తెలిస్తే ఆయన నరసింహస్వామి అవతారం ఎత్తుతారు. అలాగే ఈయనకి కూడా అలాంటివే సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి. ఇద్దరు మనుషులు ఈయన్ని కొడుతున్నారు, కాలు తొక్కుతున్నారు, గొడవ పడమని రెచ్చగొడుతున్నారు. అదే నాకు అర్థం కావడం లేదు బాబాయ్. అంటే వీళ్ళు కావాలని గొడవ జరిగితే ఏదైనా కుట్ర చేయాలని వీళ్ళే ప్లాన్ చేశారంటారా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏమో చెప్పలేము, ఆ సురేంద్ర మామూలోడు కాదు, కుక్కతోక వంకర ఎవ్వరూ కూడా తీయలేనట్టు ఆ సురేంద్ర మారాడంటే నాకైతే నమ్మకం కనిపించలేదు. ఏదో విధంగా గొడవ చెయ్యాలనే చూస్తున్నాడు. సరేనమ్మా, ఈ లోపు నువ్వు వెళ్ళి బాలుని వెతుకు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలుని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు అయితే గ్లాసులో మందు పోయించుకొని మందు తాగడానికి సిద్ధంగా ఉంటాడు. అప్పుడే మీనా అయితే బాలుని చూసేస్తుంది. ఇక బాలుని చూసేసి, ఈయన మందు తాగుతున్నారేంటి అని గట్టిగా ఏవండి అని అరుస్తుంది. అప్పుడే బాలు తాగేవాడు ఇక వెంటనే గ్లాస్ కిందకి వదిలేస్తాడు. ఏంటండి అసలు ఏం చేస్తున్నారు మీరు, మీకు అసలు బుద్ధుందా? తాగనని నాకు మాట ఇచ్చి ఇక్కడికి వచ్చి తాగుతున్నారేంటి, ఎవరితను అని అంటూ ఉంటే, అతనా మందు తాగుతాను, నాకు తోడుగా ఉండంటే వచ్చాను మీనా, అంతే తప్ప నేను మందు తాగడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. మీరు గ్లాసులో మందు పోసుకొని తాగడం తాగబోవడం నేను చూశాను అని అంటూ ఉంటుంది.
మీనా, ఓ అదా, మామూలుగా పెగ్గులో వాటర్ సరిపోయిందా లేదని చెక్ చేయమంటే చేస్తున్నాను అంతే మీనా, అంతే. నీకు మాట ఇచ్చాక నేను ఎందుకు తాగుతాను చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. ముందు మీరు లోపలికి పదండి, పదండి లోపలికి అని అంటూ అతని వంక అయితే మీనా అదే పనిగా చూస్తూ ఉంటుంది. ఇక బాలుని తీసుకువెళ్ళి కుర్చీలో కూర్చోమని ఇక్కడి నుంచి కదిలారంటే బాగోదు చెప్తున్నా అని మీనా అనుకుంటూ అప్పుడే ఇక మీనా అయితే అసలు ఎవరతను రౌడీలాగా కనిపిస్తున్నాడే, ఈయన్ని మందు తాగమంటానికి బయటికి రమ్మంటవేంటి, అదే కాదు ఆ కార్లో సెటప్ కూడా పెట్టాడు, అంటే కావాలని ఈయనకి మందు పట్టించడానికి ఎవరైనా ప్లాన్ చేశారా అని అనుకుంటూ ఉంటుంది మీనా. అతన్ని అడుగుదామని బయటికి వెళ్తుంది. ఈలోగా అతనైతే విద్యతో మాట్లాడుతూ ఉంటాడు. బాలు మందు తాగే సమయానికి వాళ్ళ ఆవిడొచ్చి తీసుకువెళ్ళిపోయింది. ఇక బాలు మందు తాగలేదు, ఇంకా బాలు చేత మందు తాగించడం నా వల్ల అయితే కాదు, నా కూలి డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని అతనైతే అంటూ ఉంటాడు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఈ విద్యకి ఏ పోయే కాలం వచ్చింది, మా ఆయన్ని దొంగతనంగా ఒక మనిషికి డబ్బులు ఇచ్చి తాగించమని మరీ చెప్తున్నారు అని అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక విద్య అయితే అతనికి డబ్బులు ఇచ్చేసి లోపలికి కోపంగా అయితే వస్తుంది. ఇక విద్య లోపలికి కోపంగా రావడంతో అప్పుడే మీనా అయితే ఈ విద్యా సంగతి తేలుస్తాను అని అనుకుంటూ ఇక విద్య వెనకాలే వెళ్తుంది. తర్వాత రోహిణిని చీర మార్చుకురమ్మని పంతులు గారు చెప్పడంతో గదిలోకి వస్తుంది. అప్పుడే ఇక విద్య కూడా గదిలోకి వచ్చి అంటూ ఉంటుంది, ఇక నిన్ను ఆ దేవుడే కాపాడాడే, కాపాడాలి అని అంటూ ఉంటుంది విద్య. ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు అని అడుగుతూ ఉంటే బాలు మందు తాగలేదు, బాలు మందు తాగే సమయానికి మీనా వచ్చేసింది, మీనా బాలుని మందు తాగకుండా చేసింది అని అంటూ ఉంటుంది విద్య. ఇదేంటే ఇప్పుడు బాలు ఫుల్లుగా మందు తాగి నలుగురిలో గొడవ చేసి ఈ ఫంక్షన్ ఆగిపోతాది, అది కూడా బాలు కారణంగానే, ఇక బాలుని తిట్టుకుంటారు తప్ప మన మీద అనుమానం రాదు అని నేను అనుకున్నాను. ఆ గొడవలో పడి అత్తయ్య నా మా నాన్న గురించి కూడా అడగదు, ఇక మా నాన్న ఈ ఫంక్షన్కి రారని మనకి తెలుసు, కానీ మా అత్తగారికి చెప్పలేకపోతున్నాం కదా, ఇంకా దీంతో ఈ ఫంక్షన్ ఆగిపోతుంది, అప్పుడు నాకే గొడవ ఉండదు, ఇక బాలుని అవమానపడతాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక లోపలికి వస్తుంది మీనా. మీనా లోపలికి వచ్చేసరికి రోహిణి విద్య ఇద్దరు కూడా మీనాని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మీనాని చూసి షాక్ అయిపోతూ అంటూ ఉంటారు, నువ్వా మీనా, ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే అప్పుడే పక్కనే ఉన్న విద్యని చూసి మీనా అయితే చంప పగలగొడుతుంది. మీనా అయితే చంప పగలగొట్టి ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు మనిషివేనా? నా భర్త చేత మందు తాగించి నా భర్త చేత ఈ ఫంక్షన్ని ఆపేయాలని చూస్తున్నావా? ఆయన ఇంటి దగ్గరే మాట తీసుకొని వచ్చి ఆయనకి నేను కాపులాగా కూర్చొని ఉంటే నువ్వేమో నీ ప్రయత్నాలు చేస్తున్నావా? ఎవరే నువ్వు అని అంటూ ఉంటుంది మీనా అయితే విద్యాని. అప్పుడే ఇక రోహిణి అయితే అది కాదు మీనా అని అంటూ ఉంటే, మీ నాన్న మలేషియా నుంచి రాకపోవడం అది నీ సమస్య, కానీ నువ్వు నీ సమస్య నుంచి తప్పించుకోవడానికి నా భర్తని నువ్వు పాములాగా వాడుకుంటున్నావా? అసలు నిన్నేం చెయ్యాలి? అసలే ఆయన వల్ల ఫంక్షన్ ఆగిపోతుంది, ఫంక్షన్కే రావద్దన్నారు, అవన్నీ కూడా నువ్వు విన్నావు, కానీ నా భర్త వల్లే ఫంక్షన్ చెడిపోవాలని ఇంత నీచానికి దిగజారిపోతావా? అసలు నీకు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే అది కాదు మీనా అని నచ్చజెప్పాలని చూస్తూ ఉంటుంది. అంటే మేము అవమానపడ్డా పర్వాలేదు, మీరు మాత్రం సేఫ్ అయిపోయి సంతోషంగా ఉంటారు, ఎదుటి వాళ్ళ దుఃఖంలో ఆనందాన్ని వెతుక్కుంటావా? నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక రోహిణి అయితే, మీనా ఈ విషయాన్ని అత్తయ్యతో చెప్పొద్దు, అప్పుడు అత్తయ్య శివతాండవం చేస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అలా అనంగాల్ని అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది మీనా, ఇప్పుడు ఎవరితో కూడా చెప్పను, ఎందుకంటే ఈ ఫంక్షన్ ఆగకూడదు, ఫంక్షన్ జరగాని, ఫంక్షన్ జరిగితేనే నాకు ఆనందం. అప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు అత్తయ్య గారికి నీ గురించి మొత్తం కూడా చెప్తాను, నువ్వు చేసిన పనులన్నీ కూడా బయట పెడతాను. మీ నాన్న ఇండియాకి రాలేదని ఫ్లైట్ ఎక్కాడు అది ఎక్కాడని నువ్వు అత్తయ్య దగ్గర అబద్ధం చెప్పావని చెప్తాను అని అంటూ మీనా అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక అక్కడికి ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి ఏంటి నువ్వు ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. మరి ఎక్కడుండాలి అత్తయ్య, ఎక్కడుండాలో చెప్పండి, అక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది మీనా. ఎక్కడుండాలేంటి, అయినా మీలాంటి వాళ్ళు కొంచెం బయట ఉండడమే కరెక్టు, ఎందుకంటే నా ఇద్దరు కోడళ్ళు ఇప్పుడు నగలతో దగ్గదగ్గ మెరిసిపోతారు, మరి నువ్వేమో ఆ తాడు తప్ప నీకేమీ లేదు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, ఇప్పుడు వాళ్ళ నాన్నొస్తే దగదగ మెరిసిపోతుంది రోహిణి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక అయినా నువ్వు ఇక్కడెందుకు, బయటికి వెళ్ళి మీ ఆయన పక్కన కూర్చో, వాడు ఎటూ కదలకుండా చెయ్యి అని అంటూ ఉంటే, అవునత్తయ్య ఆయన్ని ఎటూ కదలకుండా చేస్తాను, ఆయన ద్వారానే ఈ ఫంక్షన్ ఎలాగైనా ఆపేయాలని ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు చాలామంది పట్టుబడుతున్నారు, ఎవ్వరికీ కూడా ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. ఆయన్ని అడ్డం పెట్టుకొని ఫంక్షన్ ఆపాలని చూస్తే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఏం చెయ్యాలో ఏం చేస్తే అప్పుడు శిక్ష పడుతుందో తప్పు చేసిన వాళ్ళకి ఆలోచిస్తాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. నువ్వు శారీ మార్చుకొని తొందరగా రా, ఈలోపు మీ నాన్న వస్తాడు అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా అయితే చూస్తూ ఉండు, నీకు ఎటువంటి శిక్ష అనేది విధించబోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి షాక్ అయిపోతూ అంత పని చేయకు మీనా, నేను కూడా నీతో పాటు ఇంటి కోడల్నే కదా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు గుర్తుకొచ్చానా తోటి కోడల్ని, మమ్మల్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఏం చేసుకున్నా పర్వాలేదనుకుంటూ మా మీద నిందలు వేయాలని చివరికి నువ్వు మా ఆయనకి మందు పట్టించేంత దిగజారిపోయావు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది రోహిణి, మీనా అని అనగానే చూడు నీ పౌరుషం అన్నీ కూడా నువ్వు నీ పనిలో చూపించు, అంతే తప్ప నా భర్తని రెచ్చగొట్టి నా భర్త బాధపడుతూ ఉంటే మీరు ఆనందపడాలని నేను అనుకోవడం లేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మొత్తం కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత మీ గుట్టేంటో మొత్తం బయటికి తీస్తాను అని చెప్పడంతో ఒకేసారి అందరు విద్య అలాగే రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఏం చెయ్యాలో వాళ్ళకైతే అర్థం కాదు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.